హాయ్ అండి అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు ఏంటి? ఈ వీడియో అయితే మటుకు పిల్లలు చేసుకున్న వినాయక చవితిని అయితే మీ అందరితో షేర్ చేస్తున్నాను.
ఇటు వచ్చి పెట్టరా. అరే ఇటు వచ్చి అక్కడ పెట్టు, కనపడతాయి కదా.
వాళ్ళ మాటలు కూడా మీ అందరికీ వినిపించేటట్టు మ్యూట్ చేయకుండా వాయిస్ కూడా అలాగే ఉంచేసాను అనమాట. ఇంకా ఆ రోజు సండే రోజు అండి ఇదైతే మటుకు అస్సలు ఎంత సందడిగా చేసుకున్నారంటే చిన్నప్పుడు ఎంత మంచిగా ఆడుకున్నానో నేను అదంతా గుర్తు చేశారనమాట. సరదాగా ఉండింది, సరేనని చెప్పి వాళ్ళ దగ్గరే ఉండి వాళ్ళకి ఇంకొంచెం మంచిగా చేసుకునేటట్టు చెప్పానన్నమాట.
నువ్వు వెరీ గుడ్ అమ్మ హన్వి.
ఇంకా ఈ వీడియోలో అయితే పిల్లలు ఎలా మాట్లాడుకున్నారు ఏంటి న్యాచురల్గా ఉండేటట్టే వీడియో అంతా కూడా ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా చూడండి, కొంచెం బాగుంటుంది, సందడిగా అనిపిస్తుంది అనమాట.
ఆషి ఆషి శుక్లా వరదరని చెప్పండి అమ్మా.
వాళ్ళ చిన్న చిన్న మనసుల్లో ఉండే పూజా విధానం అంతా కూడా చెప్తారు.
శుక్లా వరదరని చెప్పు ఆషి.
పిల్లల మనసు ఎప్పుడు కూడా స్వచ్ఛంగా ఉంటుంది కదండి, వాళ్ళ మనసులో ఎలాంటి కల్మషం ఉండదు కదా.
అందరు కలిసి చెప్పండి. పూలు వేస్తా ఉండండి మధ్య మధ్యలో.
అసలు ఎంత మంచిగా వాళ్ళు చూడండి శ్లోకాలు చెప్తూ అస్సలకి ఎలా చేస్తున్నారు అనేది. అందుకే వాళ్ళ వాయిస్ అనేది మ్యూట్ చేయలేదు నేను. ఈ వీడియో అంతా కూడా వాళ్ళ వాయిస్ ఏం మాట్లాడేది అంతా ఉంది. వీడియో ఎలా ఉంది ఏంటనేది చూసి తప్పకుండా కామెంట్ చేయండి.
శ్లోకాలు చెప్పండి, శ్లోకం చెప్పండి.
మీకేమనిపించింది, మీరు చిన్నప్పుడు ఎలా ఆడుకున్నారా అనేది కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏం అనుకోడు, కొన్ని పెట్టండి అమ్మాయికి కూడా.
ఈ వీడియో అయితే చూసేసేయండి.
అమ్మాయికి మేము పెడతాం. అమ్మాయి రాత్రి మేము ఎలాగోలా కష్టపడి ఏదో
హన్వి నువ్వు కూడా వేయమ్మా. కూర్చో, కూర్చో కూర్చో నీలే, కూర్చో నీలే.
మధ్యలో కొట్టుకుంటుంటే ఏ
వెలుగు నువ్వు ఉండు,
అక్కడ పెట్టి ఇట్టే పెడతా.
నువ్వు వదిలే కాకు, నేను చెప్తా కాలేటప్పుడు వదిలేద్దు.
ఆంటీ వీడు బోండా తెచ్చి ఇచ్చాడు ఆంటీ.
పెట్టండి, ఎవరు ఏం తెస్తాయి పెట్టండి ప్లేట్లో. కూర్చొని పెట్టరా.
పట్టుకోండి. నువ్వు తినేస్తా. పట్టుకోండి. తింటా పెడతా. పట్టుకో, పట్టుకోవాలి. నేను పట్టుకోలే బేబీ. పెట్టండి. ఏడ పెడతా?
అన్నీ పెట్టండి మళ్ళీ.
ఇక్కడ చూసాను. సరే రాయి పెడదు ఇక్కడ.
పందిలంటే పందిలంటే ఇదేనని చెప్పా నేను.
వదిలే అంటే వదిలే.
బిస్కెట్స్ తిని ఇంకోటి రాశికే, ఇంకో ఇంకొకటి అలుగుతాడు మళ్ళీ. రాని ఫస్ట్ నీళ్ళల్లో పూలన్నీ వేయాలి.
నేను పట్టుకుంటా బా, నువ్వు పట్టుకుంటే
ఆగండి ఆగండి, బండి మీద పెట్టామన్నా, అట్టే పెట్టు. అంతే, ఇంక తిప్పండి.
ఇది మెల్ల దాని మెల్ల సరిపోదు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అనండి, అరవండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
Very good Ashi, very good Ashi, భలే అన్నావు.
Ganapati Bappa గణపతి బప్పా.
మంగళమూర్తి
దాంట్లో నీళ్ళు, అరే దాంట్లో పూలు వేయండి రా నీళ్ళల్లో. ఆడికి పోయి అరగాక ఇంకా ఇదిగో ఆషి, ఆడికి పోయి స్పీడ్ బ్రేకర్ కాడికి పోయి రా.
ఆపేసేయండి.
మీరందరూ పోండి, వెనకాలే పోండి. అమ్మో దాంట్లో పూలే, నీళ్ళల్లో పూలే ఒకరున్నాయి.
అరే నువ్వు నాయం ఎవరు వేస్తున్నారు ఇప్పుడు నీళ్ళు?
వేయగాకరా, నీళ్ళు పోయగాకమ్మా, గమ్ముండమ్మా.
దీంట్లోనా ఆంటీ? దీంట్లోనా ఆంటీ?
వేయండి నీళ్ళల్లో వేయండి, పూలు వేయండి. ఇంకా చాలు, అవన్నీ వేయండి.
దీంట్లో రంగులు
వేయండి దాంట్లో. మీరు పోయి ఆడ నుంచి రాపండి అందరూ వరుసగా
రంగులు ఆంటీ, రంగులు తప్ప
పోండి, అందరు పోండి, ఆడికి పోండి. అక్కడి నుంచి రండి, తీస్తాను.
ఎక్కడైనా
కొంచెం నీళ్ళల్లో ఒక్కరొంత ఒక్కరొంత ఈ చేతితోటి. ఇవన్నీ అడిగి పోయి వద్దన్నాలకు పోయి కాకండి, ఇంట్లో గొడవలు అవుతాయి, సరేనా? వద్దన్నాలకు పోయొద్దు, చేతి
నాకొద్దు, నాకు వద్దు, నాకు పోయొద్దు.
పుయ్యొద్దు దాంట్లో. ఏమ్మా ఆటకు వచ్చినప్పుడు అట్ట పూపించుకోవాలి.
పోయి అమ్మ పోయి.
ఒక్క నలుసు అట్ట బుగ్గ మీదనే. పోండి, ఆడికి పోండి, ఆడికి పోయి రా పోండి. ఆశి రెడీగా ఉండి. ఏ మీరు ఈ ఆటల్లో ఉంటే టైం అవుద్ది. నేను అన్నం పెట్టున్నా పొయ్యి మీద, మీరు పోయి రండి. రా ఆశి, వెనకాల ఉండండి, బ్యాక్ ఉండండి, మీరు అందరు వెనకాల ఉండి గణేష్కి చెప్పండి. ఇంకా పో, చాలు పోయే, చాలు పో. ఆడికి పోయి రండి, అందరు రండి ఒకేసారి వెనకాల. రండి, అక్కడి నుంచి రండి, పక్కకి రండి అమ్మా, బైకులు వస్తున్నాయి వెనక. ఆశి, అరే ఆశిగా వెనకాల పోయి నెట్రా, వెనక వైపుకి వెళ్ళు, వెనక వైపుకి పోయి నెట్టు, వెనక వైపుకి.
మమ్మీ చెప్పు మమ్మీ, అసలు ఎందుకే అమ్మాయి?
అది ఆశీని పట్టుకొని అమ్మ, పట్టుకొని ఆశీ నెట్టని అమ్మ. నువ్వు ఉండు ఉండు, వాడు అలుగుతాడు మళ్ళీ. ఆశీ నెట్టు తీసుకురా ఆశీ ఎడకి. ఇంకేయండి దాంట్లో పెట్టండి, అందరు పట్టుకొని పెట్టండి. ఇంకేం చేయాలమ్మా, కానీయండి, నీళ్ళలో పెట్టండి. అడుగు నుంచి కలుపు ఒకరంతా. వాళ్ళు ఆడు కొట్టుకొని ఏడుస్తున్నారు. అరవండి మూడు సార్లు, మూడు సార్లు పైకి కింద కనాలి, మూడు సార్లు, మూడు సార్లు.